Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. నూతన ఆంగ్ల సంవత్సర రీత్యా ఏ వారం ఏ పని చేస్తే కలిసి వస్తుంది అనేటువంటి అంశరీత్యా మంగళవారం నాడు ఎటువంటి విధి విధానాలు పాటించాలో మనం తెలుసుకుంటున్నాం. మంగళవారం అంటే మంగళకరమైనటువంటి వారం. మంగళ గౌరీదేవికి చాలా శుభకరమైనటువంటిది. ఆంజనేయ స్వామివారికి కూడా చాలా ప్రీతికరమైనటువంటిది. మీరు బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా హరిహరావతారాయ తుభ్యం నమోస్తు, ఆగమస్వరూపాయ తుభ్యం నమోస్తు, అసుర సంహారాయ తుభ్యం నమోస్తు, ఆంజనేయనందనాయ తుభ్యం నమోస్తు అంటూ మీరు ఆ శ్లోకాన్ని చదువుకొని బయటికి వెళ్ళినట్లయితే సర్వ పనులు కూడాను నిర్విఘ్నంగా నెరవేరుతాయి. అంతేకాకుండా చిన్న బెల్లం ముక్కను నోటిలో వేసుకొని మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకొని కుడికాలు మీరు ఇంటిలో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ముందుగా బయటకు ఉంచి బయలుదేరండి. మార్గ మధ్యంలో గనక హనుమంతు ఆలయం గనక కనిపించినట్లయితే స్వామిని దర్శించుకోండి. సింధూరం పెట్టుకుని వెళ్తే మంచి అద్భుతవంతమైనటువంటి ఫలితాన్ని మీరు సాధిస్తారు మంగళవారం నాడు. మంగళవారం మంగళకరమైనది. శత్రువుల నుంచి రక్షణ కోసం, శత్రు వినాశనం కోసం ఆంజనేయ స్వామి వారి ప్రార్థన చాలా విశేషంగా పనిచేస్తుంది. రామ్ రామాయ నమః, మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాసయమే ప్రభో అని చెప్పేసి అనుకోండి. శతమానం భవతి, శతవిధాలా మీకు కలిసి వస్తుంది సుమా. సర్వే జనా సుఖినో భవంతు.